వరలక్ష్మి వ్రతం పూజ చేసుకునే విధానం వరలక్ష్మి వ్రతము ఇంట్లో సులభంగా చేసుకునే విధానాన్ని వీడియోలో చూపిస్తున్నాను వరాలిచ్చే తల్లి వరలక్ష్మి దేవి వ్రతాన్ని ఆచరించడానికి ఏ నిష్టలు నియమాలు మడులు అవసరం లేదు నిశ్చలమైన భక్తి ఏకాగ్రత ఉంటే చాలు వరలక్ష్మి వ్రతం ఎంతో మంగళకరమైంది ఈ వ్రతాన్ని చేయడం వల్ల లక్ష్మీదేవి కృపా కటాక్షాలు కలిగి అష్టైశ్వర్యాలు లభిస్తాయని పురాణాలు చెప్తున్నాయి అంతేకాదు సకల శుభాలు కలుగుతాయి స్త్రీలు సు సుమంగలిగా ఉండేందుకు ఈ వ్రతం ఆచరించడం తప్పనిసరి లక్ష్మీదేవి సంపదలు ఇచ్చే తల్లి సంపదలంటే అంటే కేవలం ధనం మాత్రమే కాదు ధాన్య సంపద పశు సంపద గుణ సంపద జ్ఞాన సంపద లెన్నో ఉన్నాయి వర అంటే శ్రేష్టమైన అర్థం కూడా ఉంది శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతాన్ని పూజ ఏ విధంగా చేసుకోవాలో దానికి కావలసిన సామాగ్రిని వివరిస్తున్నాను పసుపు కుంకుమ గంధము విడిపూలు పూలమాలలు తమలపాకులు ముప్పై ఒక్కలు ఖర్జూరాలు అగరబత్తులు కర్పూరము చిల్లర పైసలు తెల్లని వస్త్రము జాకెట్ పీసులు మామిడి ఆకులు ఐదు రకాల పండ్లు అమ్మవారి ఫోటో కలశము కొబ్బరికాయలు తెల్లదారము లేదా నోముదారం దారం లేదా పసుపు రాసిన కంకణం ఇంటిలో తయారు చేసిన నైవేద్యాలు బియ్యము పంచామృతాలు దీపపు కుందులు ఒత్తులు నెయ్యి శ్రావణ మాసంలో రెండో శుక్రవారం లేదా పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలి ఆ రోజున వీలు కాకపోతే తర్వాత వచ్చే శుక్రవారాలలో కూడా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు వరలక్ష్మి వ్రతానికి ఆది దేవత అయిన లక్ష్మీదేవి ఒకనాటి రాత్రి సమయంలో చారుమతికి కలలో సాక్షాత్కరించింది సువాసనలందరూ చేసే సే ఈ వ్రతము వరలక్ష్మి నమస్తు వసుప్రదే సుభద్రే శుక్రవారం రోజున జరుపుకునే వరలక్ష్మి వ్రతంతో ధన కనక వాస్తు వాహనాది సమృద్ధులకు మూలం శ్రావణ శుక్రవారాల శుక్రవార వ్రతాలతో పాపాలు తొలగి లక్ష్మీ ప్రసన్నత కలుగుతుంది వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించే రోజున ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి ఇంట్లోని పూజా మందిరంలో ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి ఈ మండపం పైన బియ్య పిండితో ముగ్గు వేసి కలశం ఏర్పాటు చేసుకోవాలి అమ్మవారి ఫోటో లేదా రూపును తయారు చేసి అమర్చుకోవాలి పూజా సామాగ్రి తోరలు అక్షింతలు పసుపు గణపతిని ముందుగానే సిద్ధం చేసుకొని ఉంచాలి తెల్లటి దారాన్ని ఐదు లేక తొమ్మిది పోగులు తీసుకొని దానికి పసుపు రాయాలి ఆ దారానికి ఐదు లేక తొమ్మిది పూలు కట్టి ముడులు వేయాలి అంటే ఐదు లేక తొమ్మిది పోగుల దారాన్ని ఉపయోగించి ఐదు లేక తొమ్మిది పోగుల దారాన్ని ఉపయోగించి ఐదు లేక తొమ్మిది పువ్వులతో ఐదు లేక తొమ్మిది ముడులతో తోరణాలను తయారు చేసుకొని పీఠం వద్ద ఉంచి పుష్పాలు పసుపు కుంకుమ అక్షింతలు వేసి తోరాలను పూజించి ఉంచుకోవాలి ఆ విధంగా తోరాలను తయారు చేసుకున్న తర్వాత పూజకు సిద్ధం కావాలి అతో నిర్విఘ్నేన వర్త పరిసమాప్త్యర్థ గణపతి పూజ కర్ష్యే వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యు సర్వదా అగచ్చవర సిద్ధి వినాయక అంబికా ప్రియనందన గృహణ సుముఖ నమస్తే గణనాయక అని స్తుస్తూ గణపతిపై అక్షింతలు చల్లాలి యథాశక్తి షోడశోపోచర పూజ చెయ్యాలి ఓం సుముఖాయ నమ ఓం ఏకదంతాయ నమ ఓం కపిలాయ నమ ఓం గజకర్ణికాయ నమ ఓం లంబోదరాయ లంబోదరాయన ఓం వికటాయ నమ ఓం విఘ్నరాజాయ నమ ఓం గణదీపాయ నమ ఓం ధూమకేతువే నమ ఓం వక్రతుండాయ నమ ಓಂ ಗಣಾಧ್ಯಕ್ಷಾಯ ನಮಃ ಓಂ ಪಾಲಚಂದ್ರಾಯ ನಮಃ ಓಂ ಗಜಾನಾಯ ನಮಃ ಓಂ ಶೂರ್ಪಕರ್ಣಾಯ ನಮಃ ಓಂ ಹೇರಂಬಾಯ ನಮಃ ಓಂ ಸ್ಕಂದಪೂರ್ವಜಾ ನಮಃ ಓಂ ಶ್ರೀ ಮಹಾ ಗಣಾಧಿಪತಿ ನಮಃ ನಾನಾ ವಿಧ ಪರಿಮಳಪತ್ರ ಪುಷ್ಪಾನ್ ಸಾಮರ್ಪೆಯೀ ಅಂಟು ಸ್ವಾ ಪುಷ್ಪಾಲು ಉಂಚಾಲಿ ಓಂ ಶ್ರೀ ಮಹಾಗಣಾಧಿಪತಿ ಹೇ ನಮಃ ಧೂಪಮಗ್ರಹಣ ఓం శ్రీ మహాగణాధిపతి నమ దీపం దర్శయామి స్వామివారి ముందు పండ్లు గాని బెల్లాన్ని గాని నైవేద్యంగా పెట్టాలి ఓం భర్గో భర్గోదేవస్ ధీమహి ధీమో యోన ప్రచోదయత్ గాయత్రి మంత్రాన్ని జపిస్తూ నీటిని నివేదన చేసి చుట్టూ జల్లుతూ సత్యత్వరణ పరిశీలించామి అమృతమస్తు అమృతోపస్తరుణమస్తు ॐ प्राणाय स्वाहा ॐ अपनाय स्वाहा ॐ व्यानाय स्वाहा ॐ बुधनाय स्वाहा ॐ समनाय स्वाहा ॐ ब्रह्मण्य स्वाहा गुडासहितबलनिवेदनं समर्पयामि मध्यमद्यपानीयं समर्पयामि नीतिनि वदलालि ओम् श्रीमहागणाधिपतिः नमः ताम्बूलं समर्पयामि ताम्बूलानन्तरम् आचमनं समर्पयामि కర్పూరం వెలిగించి నీరాజనం ఇవ్వాలి ఓం శ్రీ మహాగణాధిపతి కర్పూర నీరాజనం సమర్పయా నీరాజనా ఆచమనీయం సమర్పయా అనేమాయ చరితగణపతి అర్చనేన భగవత సర్వాత్మక శ్రీ గణపతి శ్రీగణపతివతృత సుప్రసన్న వరదాభవ్ మమ ఇష్టకామ్యార్థసిద్ధిరస్సు వినాయకునికి నమస్కరించి పూజ చేసిన అక్షింతలు తల మీద వేసుకోవాలి మహాగణపతి పూజను ముగించిన అనంతరం వరలక్ష్మి వ్రతాన్ని ప్రారంభించాలి కలశస్యే ముఖే విష్ణు కంఠేరుద్ర సమశ్రిత మాల బ్రహ్మ మధ్య మాతృఘన స్థిత సప్త ద్వీప వసుందర ఋగ్వేదోదయ యజుర్వేదో సామవేదో అధర్వన అంగేచ్ఛ సహిత సర్వ కలశంభు సమశ్రిత ఆయత గణపతి పూజార్థం దురితక్షయకారక గంగేచ యమునేచ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధం కురు అంటూ శ్లోకాన్ని చదివి కలశంలో నీటిని పుష్పంతో ముంచి భగవంతుడిపై పూజా ద్రవ్యాలపై పూజ చేస్తున్న వారు తలపైన చల్లుకోవాలి ಸಂಕಲ್ಪ ಮಮ ಉಪಾಂತ ಸಮಸ್ತುರ್ದಕ್ಷೇಧರೀಪರೇಶ್ವರ ಮುದ್ದೇಶ್ಯ ಶ್ರೀಪರಮೇಶ್ವರ ಪ್ರೀತ್ಯರ್ಧ ಶುಭೆ ಶೋಭನ ಮುಹೂರ್ತೆ ಅಧ್ಯ ಬ್ರಹ್ಮನ ದ್ವಿತೀಯ ಪಾರ್ಧೆ ಶ್ವೇತಪರಹಕಲ್ಪೇ ವೈವಾ ಮನ್ವಾಂತರೆ ಕಲಿಯುಗೇ ಪ್ರಥಮ ಪದೇ ಜಂಬು ವೀಪ ಭರತವರ್ಷ ಭರತಕಂಡೆ ಮೇರೋ ದಕ್ಷಿಣದಿಗ್ಭೇ ಮೇರೋ ದಕ್ಷಿಣದಿಗ್ಭಾಂಗೇ ಶ್ರೀಶೈಲ ಈಶಾನ್ಯ ಪ್ರದೇಶ ಕೃಷ್ಣ ಗೋದಾವರಿ ಮಧ್ಯಪ್ರದೇಶ ಅಸ್ ವರ್ತಮ್ಯಾಕ ಚಂದ್ರಮ್ ವಿಶ್ವಸ್ನ ಸಂವರ ಶ್ರಾವಣ ಶುಕ್ಲ ಅಷ್ಟೇ ಶುಕ್ರವಾರಂ ವಾರಂ ಶುಭ ನಕ್ಷತ್ರ ಶುಭ ಯೋಗ ಶುಭಕರಣೇ ಏನ ವಿಶೇಷ ವಿಶಿಷ್ಟುಭೇ ಮಾಂತ ಸಮ ಪ್ರತ್ಯರ್ಥ ಶ್ರೀಮತಿ గోత్రవ నామదేవతి శ్రీమత్య గోత్రవత్య నామదేవత్య అని పూజ చేయువారి గోత్రము నామము చెప్పి మమ సహ కుటుంబస్ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధర్ధం మమ ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ పురు చతుర్విధ ఫల పురుషార్థం సర్వీష్ట సిద్ధ్యర్థం శ్రీవరళై श्रीवरलक्ष्मीदेवता मृजस्य वरलक्ष्मीदेवता वरलक्ष्मी प्रत्यर्ध कल्पोक्तप्रकारणे यावचक्ति वाहनादिषोडोशोपोचरपूजकरिष्ये करिष्ये ध्यानं पद्मासने पद्मकरे सर्वलोकैकपूजिते नारायणे प्रिये देवे सुप्रीतभव सर्वदा क्षीरोदार्णवशम्भुते कमले कमलालये సుస్థిరవ సురాసుర నమస్కృతే అని దేవిని మనస్ఫూర్తిగా ధ్యానించాలి ఆహ్వానం చేసుకోండి సర్వమంగళమాంగల్ దేవి దేవితవ సర్వదా శ్రీ వరలక్ష్మి దేవతాయో నమ ఆవాహయామి అని మనసార స్వాగతం పలుకుతున్నట్లు తలిచి ఆహ్వానించి నమస్కరించాలి ఆసనం సూర్యాయుత నిబస్ఫూర్తే స్ఫుర రత్న విభూషితే మిదం దేవి శ్రీ వరలక్ష్మి శ్రీవరలక్ష్మి నమ ఆసనం సమర్పయ ఆసనానికి చూపించి పసుపు కుంకుమ పూలు అక్షింతలు దేవిపై చల్లాలి పాద్యం సువాసిత జలం రమ్యం సర్వతీర్థం సముద్భ పాద్యం గృహిణ దేవిత్వం సర్వదేవి నమస్కృతే శ్రీ వరలక్ష్మి దేవత పాద్యం సమర్పయాం కాళ్ళు కడుకునోటకు నీళ్ళు ఇస్తున్నట్లు భావించి ఉద్దరితో పంచపాత్రలోని జలాన్ని వరలక్ష్మి దేవిపై చల్లి రెండు చుక్కల జలము వేరొక పాత్రలోనికి వదల ఆర్గ్యం శుద్ధోదకంచ పాత్ర స్థగంధ పుష్పాది మిశ్రితం ఆర్గ్యం దా దాస్యా దేవీ గృహన సురపూజితే శ్రీ వరలక్ష్మి దేవత ఆర్గ్యం సమర్పయాం చేతులు కడుక్కోవడానికి నీరు ఇస్తున్నట్లు భావిస్తూ పంచపాత్రలోని జలాన్ని పువ్వుతో వరలక్ష్మి దేవిపై చల్లి ఆర్గ్యం పాత్రలో రెండు చూకలు వదలాలి ఆచమనీయం సువర్ణ కలశానితం చందనాగుర సంయుక్తం దేవి మాయదత్తం శుభప్రదే వరలక్ష్మి దేవత ఆచమనీయం సమర్పయామి ముఖం శుభ్రం చేసుకోవడానికి నీళ్లు ఇచ్చినట్లు భావిస్తూ జలాన్ని వేరొక పాత్రలోనికి వదలాలి పంచామృత స్నానం पयो दधिघृतोपेतशर्करम् पञ्चामृतस्थानम् इदम् गृहणकमलालये श्रीवरलक्ष्मीदेवता पञ्चामृतस्थानम् समर्पया నెయ్యి పాలు పెరుగు తేనె పంచదార కలిపిన పంచామృతం దేవిపై ఉద్దరినితో చల్లాలి శుద్ధోదకం స్నానం గంగా జలం మయానితం మహాదేవ శిరస్థితం ఇదం స్నానం గృహణమిదు సోదరి శ్రీవరలక్ష్మి దేవత శుద్ధోదకం స్నానం సమర్పయామి అని పంచపాత్రలోని శుద్ధమైన నీటిని పువ్వుతో దేవిపై చల్లవలై ప్రియగలే వస్త్రయుమం ప్రదశ్యామి గృహణ శ్రీ వరలక్ష్మి దేవత వస్త్రయుగ్మం సమర్పయా పట్టు లేదా శక్తికి తగిన వస్త్రాన్ని అమ్మవారికి ఇస్తున్నట్టు పత్తితో చేసుకున్న వస్త్రయుగ్మం సమర్పించ ఆభరణం కేయుర కంకణ దేవి హరానుపరమే కళ విభూషణన్య గృహణ ఋషి పూజితే శ్రీ దేవత ఆభరణం సమర్పయా బంగారం లేదా వెండి మీ అనుసారం దేవికి ఆభరణ సమర్పించాలి లేదా అక్షింతలు వేసి నమస్కరించాలి యజ్ఞోపవితం హేమకృతం దేవి మాంగల్యం మంగళప్రదం మాయా సమర్పితం దేవి గృహిణం శ్రీ శుభప్రదే దేవత ఉపవితం సమర్పయామి అని పత్తిని మూడు లేదా నాలుగు అంగుళాల పొడువుగా మధ్య మధ్యలో పసుపు అద్దుతూ నలిపిన యజ్ఞోపవితం దేవికి సమర్పించుకోవాలి గంధం అక్షింతాన్ ధవలాన్ దివ్యాన్ శాలిన్ శుభన్ హరిద్ర కుంకుమే పేతన్ గురుత్యమద్ది పుత్రికే శ్రీ వరలక్ష్మి దేవతం అక్షింతాన్ సమర్పయ అని అక్షింతలు దేవిపై చల్లాలి పుష్ప పూజ మల్లికాజాజి కుసుమంచే పకర్వ చలారే పూజయామి హరిప్రియే వరలక్ష్మి దేవత పుష్పం పూజయామి అన్ని రకాల పువ్వులతో దేవిని పూజించాలి షోడశోపంచర పూజ పూర్తి అయిన తర్వాత అతాంగ పూజ చంచలాయ నమ పాదో పూజయామి చంపలాయ నమనీ పూజ పీతాంబరాయ నమం పూజయామి కమలవాసి నమ కటిం పూజయామి పద్మలయ నమ నాభీ పూజయామి మదనమాత్రే నమ పూజయామి కంబో కంబూక్యే నమ కంఠం పూజయామి శుముకాయ నమ ముఖం పూజయామి सुनात्राये नमः नेत्रं पूजयामि रमाये नमः कर्णो पूजयामि कमलाये नमः शिरं पूजयामि श्रीवरलक्ष्मी नमः सर्वण्यगानि पूजयामि ఆ తర్వాత పుష్పాలతో అమ్మవారిని అష్టోత్తర శతనామాలతో పూజించాలి ఓం ప్రకృత్యే నమ వికృత్యే నమ విద్యాయ నమ సర్వూతహితప్రదాయ నమ ఓం శ్రద్ధాయ నమ ఓం విభూత్యే ఓం సురభ్యే నమ పరమాత్మికాయే నమ ఓం వాచ్యే ఓం పద్మలయాయ నమ ఓం శుచాయ నమ ఓం స్వాయాయ నమ ॐ स्वदाय नमः ॐ सुदाय नमः ॐ धन्याय नमः ॐ हिरण्मये नमः ॐ लक्ष्ये नमः ॐ नित्यपुष्टाय नमः ॐ विभवर्ये नमः ॐ आदित्ये नमः ॐ दे नमः ॐ दीप्ताय नमः ॐ रमाय नमः ॐ वसुधाय नमः ॐ वसुधारिणे नमः ॐ कमलाय नमः ॐ ॐकान्ताय नमः ॐ कामाक्षे नमः ಓಂ ಕ್ರೋಧ ಕ್ರೋಧಸಂಭವಾ ನಮಃ ಓಂ ಅನುಗ್ರಹ ಪ್ರಯ ನಮಃ ಓಂ ಬುದ್ಧೇ ನಮಃ ಓಂ ಅಣಗಾ ನಮಃ ಓಂ ಹರಿವಲ್ಲಯ ನಮಃ ಓಂ ಅಶೋಕಾಯ ನಮಃ ಓಂ ಅಮೃತಯ ನಮಃ ಓಂ ದೀಪಾಯ ನಮಃ ಓಂ ತುಷ್ಟಾಯ ನಮಃ ಓಂ ವಿಷ್ಣುಪತ್ಯೇ ನಮಃ ಓಂ ಲೋಕಶೋಕವಿಶಿನ್ಯ ನಮಃ ಓಂ ಧರ್ಮನಲಯ ನಮಃ ಓಂ ಕರುಣಾಯೇ ನಮಃ ಓಂ ಲೋಕ ಲೋಕಮತ್ರೇ ನಮಃ ಓಂ ಪದ್ಮಪ್ರಿಯಾಯೇ ನಮಃ ಓಂ ಪದ್ಮಹಸ್ತೇ ನಮಃ ಓಂ ಪದ್ಮಹಸ್ತಾಯೇ ನಮಃ ಓಂ ಪದ್ಮಕ್ಷೇ ನಮಃ ಓಂ ಪದ್ಮಸುಂದರಿಯೇ ನಮಃ ಓಂ ಪದ್ಮೋದ್ಭವಾಯೇ ನಮಃ ಓಂ ಪದ್ಮಮುಖಾಯೇ ನಮಃ ಓಂ ಪದ್ಮನಾಭ ಪ್ರಿಯ ನಮಃ ಓಂ ರಮಾಯೇ ನಮಃ ಓಂ ಪದ್ಮಮಾಲಧಾರಾಯೇ ನಮಃ ॐ देव्ये नमः ॐ पद्मिन्ये नमः ॐ पद्मगन्धिन्ये नमः ॐ पुण्यगन्धाय नमः ॐ सुप्रसन्नाय नमः ॐ प्रसादाभिमुखाय नमः ಓಂ ಪ್ರಭಾ ನಮಃ ಓಂ ಚಂದ್ರವದನಾ ನಮಃ ಓಂ ಚಂದ್ರಾಯ ನಮಃ ಓಂ ಚಂದ್ರಸದ್ಯೆ ನಮಃ ಓಂ ಚತುರ್ಭುಜಾ ನಮಃ ಓಂ ಚಂದ್ರೂ ನಮಃ ಓಂ ಇಂದಿರ ನಮಃ ಓಂ ಇಂದೂಶೀತಲಾಯ ನಮಃ ಓಂ ಆಹ್ಲಾದಜನಿ ನಮಃ ಓಂ ಪುಷ್ಟೇ ನಮಃ ಓಂ ಶಿವಾಯ ನಮಃ ಓಂ ಶಿವಕರ್ಯೇ ನಮಃ ಓಂ ಸತ್ಯೇ ನಮಃ ಓಂ ವಿಮಲಾಯ ನಮಃ ಓಂ ವಿಶ್ವಜನನ್ಯೇ ನಮಃ ಓಂ ದರಿದ್ರನಾಶಿನ್ಯೇ ನಮಃ ओम प्रीति प्रीतिपुष्कण्ये नमः ओम शातिये नमः ओम शुक्लमालंबराय नमः ओम श्रीये नमः ओम भास्करिये नमः ओम बिल्वनलल नमः ओम वरारोहाय नमः ओम यशस्व्ये नमः ओम वसुदाराए नमः ओम उदराय नमः ओम हरण्ये नमः ओम हेम नमः ओम धनधान्यक्ये नमः ओम सिद्धये नमः ओम त्रैनसौम्याय नमः ओम शुभ नमः ओम रूप ವೇಷತಾನಂದಾಯ ನಮಃ ಓಂ ವರಲಕ್ಷ್ಮೇ ನಮಃ ಓಂ ವಸುಪ್ರದ ನಮಃ ಓಂ ಶುಭಾ ನಮಃ ಓಂ ಹಿರಣ್ಯಪ್ರಾಕಾರ್ಯೆ ನಮಃ ಓಂ ಸಮುದ್ರತನಯಾಯ ನಮಃ ಓಂ ವಿಜಯ ನಮಃ ಓಂ ಮಂಗಲದೇವ್ಯೆ ನಮಃ ಓಂ ವಿಷ್ಣು ವಕ್ಷ ನಮಃ ಓಂ ಪ್ರಸನ್ನಕ್ಷೇ ನಮಃ ಓಂ ನಾರಾಯಣ ಸಿಂಹಸ್ರಿ ನಮಃ ॐ दरिद्रध्वंसिन्ये नमः ॐ सर्वप्रदावारण्ये नमः ॐ नवदुर्गाय नमः ॐ महाकाल्ये नमः ॐ ब्रह्मविष्णुशिवात्मिकाय नमः ॐ त्रिकालज्ञानसम्पन्नाय नमः ॐ भुवनेश्वर्ये नमः तोरा అమ్మవారి వద్ద ఉంచి అక్షింతలతో ఈ విధంగా పూజ చెయ్యాలి కమలాయే నమ ప్రథమ పూజయామి రమాయే నమ ద్వితీయ గ్రంథి పూజయామి లోకమాత్రే నమ తృతీయ గ్రంథి పూజయామి విశ్వజనన్య నమతు్రంథం పూజయామి మహాలక్ష్మీ నమ పంచమీ గ్రంథి పూజయామి క్షీరాబ్దితనయాయ నమగ్రంథం పూజయామి విశ్వసాక్షిణ్యే నమతమాగ్రంథి పూజయామి చంద్రసోదరియే నమ అష్టమాగ్రంథి పూజయామి శ్రీవరలక్ష్మియే నమ నవమగ్రంథి పూజయామి ఈ క్రింది శ్లోకాలు చదువుతూ తోరం కట్టుకోవాలి బద్నామి దక్షిణీ హస్తే నవసూత్రం శుభప్రదం పుత్రపౌత్రాభివృద్ధం చ మమ సౌభాగ్యదేహిమీ మీరమే పూజ పూర్తి అయిన తర్వాత వరలక్ష్మి వ్రత కథను వినండి పూర్వం శోనకాది మహర్షులను ఉద్దేశించి సుతమహర్షిలా చెప్పారు మునులార స్త్రీలకు సౌభాగ్యాన్ని ప్రసాదించే ఒక వ్రతాన్ని పరమశివుడు పార్వతికి చెప్పారు లోకోపకారం కోరి ఆ వ్రతాన్ని గురించి మీకు తెలియజేస్తాను శ్రద్ధగా వినండి అన్నారు పరమేశ్వరుడు ఒకనాడు తన సింహాసనంపై కూర్చొని ఉండగా నారద మహర్షి ఇంద్రాది దిక్పాలకులు సుతి స్తోత్రాలతో ఆయనను కీర్తిస్తున్నారు ఆ మహత్తర ఆనంద సమయంలో పార్వతీదేవి పరమేశ్వరుని ఉద్దేశించి నాద స్త్రీలు సర్వ సౌఖ్యాలు పొంది పుత్ర పోత్రాభివృద్ధిగా తరలించుటకు తగిన వ్రతం ఒక దానిని చెప్పండి అని కోరింది అందుక త్రినేత్రుడు దేవి నీవు కోరిన విధంగా స్త్రీలకు సకల శుభాలు కలిగించే వ్రతం ఒకటి ఉన్నది అది వరలక్ష్మి వ్రతము దానిని శ్రావణ మాసం రెండో శుక్రవారం నాడు ఆచరించాలని తెలిపాడు అప్పుడు పార్వతీదే దేవ ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆది దేవతలు ఎవరు చేశారు ఈ వ్రతాన్ని ఎలా చేయాలో వివరంగా చెప్పండి అని కోరింది కాత్యాయని పూర్వకాలంలో మగధ దేశంలో కుండిన అనే పట్టణం ఒకటి ఉండేది ఆ పట్టణ బంగారు కుడ్యములతో రమణీయంగా ఉండేది ఆ పురంలో చారుమతి అని ఒక బ్రాహ్మణ శ్రీ ఉండేది ఆమె సుగుణవతి వినయ విధేతలు భక్తి గౌరవాలు గల యోగ్యురాలు ప్రతిరోజు ప్రాతకాలాన నిద్రలేచి భర్త ప్రాదాలకు నమస్కరించి ప్రాతకాల గృహకృత్యాలను పూర్తి చేసుకుని మామలను సేవలు తరించింది వరలక్ష్మి వ్రతానికి ఆది దేవత అయిన వరలక్ష్మీదేవి ఒకనాటి రాత్రి సమయంలో చారుమతికి కలలో సాక్షాత్కరించింది ఓ చారుమతి ఈ శ్రావణ పౌర్ణమి నాటికి ముందు వచ్చే శుక్రవారం నాడు నన్ను పూజించు నువ్వు కోరిన వరాలు కానుకలు ఇస్తానని చెప్పి అంతర్ధానమైంది చారుమతి సంతోషించి ఏ జనని నీ కృపా కటాక్షాలు కలిగిన వారు ధన్యులు వారు సంపన్నులుగా విద్వాంసులుగా మన్ననలు పొందుతారు ఓ పావని నా పూర్వజన్మ సుకృతం వల్ల నీ దర్శనం నాకు కలిగింది అని పరిపరి విధాల వరలక్ష్మిని స్థుతించింది అంతలోనే మేల్కొన్న చారుమతి అదంతా కలగా గుర్తించి తన కలను భర్తకు అత్తమామలకు తెలియజేసింది వారు చాలా సంతోషించి చారుమతిని వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోమని చెప్పారు పురములోని మహిళలు చారుమతి కళను గురించి విని వారు కూడా పౌర్ణమి ముందు రాబోయే శ్రావణ శుక్రవారం కోసం ఎదురుచూడసాగారు శ్రావణ శుక్రవారం రోజున పట్టణంలోని స్త్రీలందరూ ఉదయాన్నే లేచి తలార స్నానం చేసి పట్టు వస్త్రాలు ధరించి చారుమతి గృహానికి చేరుకున్నారు చారుమతి తన గృహంలో మండపం ఏర్పాటు చేసి ఆ మండపంపై బియ్యం పోసి పంచ పల్లవాలైన రావి జువ్వి మర్రి మామిడి ఉత్తరేణి మొదలైన ఆకులతో కలశం ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవిని సంకల్ప విధులతో సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్ధ సాధకి శరణ్యే త్రయంబికీ దేవి నా నమో నమోస్థుతి అంటూ ఆహ్వానించి ప్రతిష్ఠించింది అమ్మవారిని షోడ శోపోచరాలతో పూజించి భక్ష భోజాలను నివేదించారు తొమ్మిది పోగుల తోరాన్ని చేతికి కట్టుకొని ప్రదక్షిణా నమస్కారాలు చేశారు మొదటి ప్రదక్షిణ చేయగానే కాలి అందియలు గల్లు మోగాయి రెండో ప్రదక్షిణ చేయగాని హస్తాలకు నవరత్న కంచిత కంకణాలు దగదగా మెరవసాక మూడో ప్రదక్షిణ చేయగాని అందరు సర్వాభరణ భూషితులు అయ్యారు వారు చేసిన వరలక్ష్మి వ్రతం ఫలితంగా చారుమతి గృహంతో పాటు ఆ పట్టణంలో ఇతర స్త్రీలు ఇల్లు కూడా ధన కనక వస్తు వాహనాలతో ఉండిపోయాయి వారి వారి ఇండ్ల నుంచి గజ తరగ రథ వాహనాలతో వచ్చి ఇండ్లకు తీసుకెళ్లారు వారంతా మార్గ మధ్యలో చారుమతిని వెన్నేళ్ల పోగొడుతూ ఆమెకి వరలక్ష్మీదేవి కలలో సాక్షాత్కరించి అనుగ్రహించగా ఆమె చేసిన వ్రతంతో తమని కూడా మహద్భాగ్యవంతులను చేసిందని ప్రశంసించారు వారంతా ఏటా వరలక్ష్మి వ్రతం చేసి సకల సౌభాగ్యాలతో సిరి సంపదలు కలిగి సుఖజీవనం గడిపి ముక్తిని పొందుతున్నారు మునులార శివుడు పార్వతికు ఉపదేశించిన ఈ వరలక్ష్మి వ్రత విధానాన్ని సవిస్తరంగా మీకు వివరించాను ఈ కథ విన్నా ఈ వ్రతం చేసిన ఈ వ్రతం చేసినప్పుడు చూసిన కూడా సకల సౌభాగ్యాలు సిరి సంపదలు ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని సుతమహాముని మహాముని శౌనికాది మహర్షులకు చెప్పారు ఈ కథ విని అక్షింతల శిరస్సుపై వేసుకోవాలి ఆ తరువాత ముత్తైదువులకు తాంబూల ఇవ్వాలి అందరికీ తీర్థ ప్రసాదాలు ఇచ్చి పూజ చేసిన వారు కూడా వాటిని తీసుకోవాలి అమ్మవారికి పెట్టిన నైవేద్యాన్ని వాళ్ళే ఆరగించాలి రాత్రి ఉపవాసం ఉండి భక్తితో వేడుకుంటే వరాలందించే తల్లి వరలక్ష్మీదేవి ఈ వ్రతాన్ని ఆచరించడానికి ఏ నిష్టలు నియమాలు మడులు అవసరం లేదు నిశ్చలమైన భక్తి ఏకాగ్ర చిత్తం ఉంటే చాలు వరలక్ష్మి వ్రతం ఎంతో మంగళకరమైన ఈ వ్రతాన్ని చేయడం వల్ల లక్ష్మీదేవి కృప కలిగి ఐశ్వర్యం లభిస్తుంది సకల శుభాలు కలుగుతాయి స్త్రీలు దీర్ఘకాలం సుమంగలిగా ఉండేందుకు ఈ వ్రతం ఆచరించడం తప్పనిసరి లక్ష్మీదేవి సంపదలనిచ్చే తల్లి సంపదలంటే కేవలం ధనం మాత్రమే కాదు ధాన్య సంపద పశు సంపద గుణ సంపద జ్ఞాన సంపద మొదలైనవి ఎన్నో ఉన్నాయి వర అంటే శ్రేష్టమైన అర్థం కూడా ఉంది ఈ వరలక్ష్మి వ్రతం సంపూర్ణం